మంచిగా ఫీడ్ చేస్తుంది. అయిపోయిందా? దా నువ్వు ఇక్కడ ఉండు, నువ్వురా ఇక్కడ నుంచి ఫీడ్ చేయి. ఏమైంది? అదే చేస్తా. ఇట్లా ఇట్లా చేయి మీద నిల్చో. ఇట్లా చేసేసుకోండి, ఫ్రీగా ఉంటుంది. ఇద్దరు చేస్తారా? చేయరా? నేను ఇప్పుడు మదర్ ఫాదర్ని తీసుకెళ్ళి అక్కడ ఫీడింగ్ ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి ఒకసారి నేను ఎలా చేపిస్తున్నానో. అంతకన్నా ముందు చూడండి, అక్కడ ఆ చిక్ ఆ పార్ట్లోనే చిక్స్ ఉన్నాయి. అది క్లోజ్ చేసి పెడుతున్నాను నేను. కొంచెం బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఎట్లా ఉంటుంది అనేది నేను చూపిస్తాను మీకు ముందు. చూడండి అక్కడ ఆ లొటినో చూడండి, ఈ లొటినో బర్డ్స్ ఎట్లా ట్రై చేస్తున్నాయో చూడండి. లోపలికి వెళ్ళడానికి, బాక్స్లోకి వెళ్ళడానికి, పాట్లోకి వెళ్ళడానికి ఆ పార్ట్ని సెలెక్ట్ చేసుకున్నాయి. ఇక్కడ ఇంకా ఇంకా మనం అక్కడ చుట్టుపక్కల ఏ పార్ట్స్ పెట్టినా కూడా అందులోకి వెళ్ళవు అవి. అది చూడండి ఎట్లా ట్రై చేస్తుందో. Back side front side hole ఉంది, అది ట్రై చేస్తున్నాయి అక్కడ నుంచి. అవి మేటింగ్ కూడా అవుతున్నాయి ఇప్పుడు మళ్ళీ. జస్ట్ వాటి చిక్స్ని వదిలిపెట్టి నాకు తెలిసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. వాటి చిక్స్ వచ్చేసి లొటినో చిక్స్, వాటికి కూడా హ్యాండ్ ఫీడింగ్ చేస్తున్నాను నేను. అది చూడండి ఆ పార్ట్ మీదనే ఉన్నాయి వాటికి. అసలు ఇది దారుణం. నాకైతే ఎవ్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి పని పెట్టేసినాయి నిజంగా. ఆ ఒక్క రెండు బర్డ్సే వెళ్తున్నాయి, మళ్ళీ వేరే బర్డ్స్ కూడా ఇప్పుడు ఏం రావట్లేదు. ఇంకా మీకు వేరే ప్లేస్ ఏం దొరకట్లేదా? వాటి పేరెంట్స్ ఫీడ్ చేస్తా ఇప్పుడు వచ్చి మీరు ఇక్కడ నుంచి లేవాలి, మీరు ఇక్కడ ఉంటే అవి కూడా రావు, భయపడతాయి. వెళ్ళిపోండి, వెళ్ళిపో. ఇట్లా పెట్టేస్తాను నేను. వాటి పేరెంట్స్ని అయితే తీసుకొని వస్తా, బయట ఉన్నాయి. పోదామా? ఫీడ్ చేస్తావా పిల్లలకి? దా. ఓకే, మేల్ ఎక్కడుంది మరి? మేల్ లోపలే ఉందా? పాట దగ్గర ఉందా? లేదా ఎక్కడుంది? అగో అక్కడ కూర్చొని ఉంది మేల్. ఫీడ్ చేస్తావా పిల్లలకి? నువ్వు కూడా చేస్తావా? ఆగు, లే నడు నడు, ఇక్కడ కూర్చో, నేను అట్లా తిరిగి వస్తా. వెయిట్, నేను అట్లా తిరిగి వస్తా. ఉండు ఉండు, వస్తున్నా ఉండు. అరే బాప్రే, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. వెయిట్ వెయిట్ వెయిట్, ఇట్లా. ఓకే, ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు ఒకసారి. దా వెళ్ళు, లోపలికి వెళ్ళు. లోపలికి వెళ్ళవా? నా నా చేయి మీద నిల్చో మరి, గ్రిప్ ఉంటుంది. పిలువు ఇప్పుడు, పిలువు పిల్లల్ని పిలువు. ఓకే, లోపలికి వెళ్ళి చేస్తావా? ఇట్లా ఫీడ్ చేపిస్తున్నా అండి టైం టు టైం. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇట్లా చేపించింది అనుకోండి, ఆల్మోస్ట్ పిల్లలు పెద్దగా అయిపోయినాయి కాబట్టి బయటకు వచ్చేస్తే అప్పుడు ప్రాబ్లం ఉండదు. ఇంకా నువ్వు వెయిట్ చేయి, వచ్చేంతవరకు వెయిట్ చేయి, ఓకేనా? వచ్చిన తర్వాత వెళ్ళి మళ్ళీ ఫీడ్ చేయొచ్చు, ఓకేనా? అట్లా ఎవ్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి వస్తున్నాను. ఈ పాట్ని కొంచెం క్లోజ్ చేసి పెడుతున్నాను, దాన్ని ఓపెన్ చేస్తే వెళ్తున్నాయి, ఫీడ్ చేస్తున్నాయి. ఇంకా లేకపోతే కష్టం ఉంది. ఈ పాట్ అంటేనే వాళ్ళకి ఇష్టం ఉంది. చాలామంది చాలా కామెంట్స్ చేశారు, ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్పేసి. అది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వర్కౌట్ కాదండి. ఈ దీని చుట్టూ పార్ట్స్ పెట్టమన్నారు, పెట్టినా కూడా బర్డ్స్ ఏంటంటే ఒక పార్ట్ని సెలెక్ట్ చేసుకున్నాయంటే ఆ పార్ట్లోకి పోవడానికే ట్రై చేస్తాయి. అక్కడ చూడండి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఆ పార్ట్ని సెలెక్ట్ చేసుకున్నాయి, అందులో ఎగ్స్ ఉన్నాయి, కాక్టైల్ ఎగ్స్ ఉన్నాయి. వాటిని కాక్టైల్స్ని బెదిరించి ఒకటి కాకపోతే ఒకటే అక్కడ ఎట్లా అంటే మనకు సెక్యూరిటీ గార్డ్స్ లాగా ఉంటాయి. వేరే బర్డ్స్ బయటికి వెళ్ళినా కూడా ఇంకో బర్డ్ వచ్చేసి అక్కడ ఉంటుంది. మేల్ బయటికి వెళ్తే ఫీమేల్, ఫీమేల్ బయటికి వెళ్తే మేల్ అక్కడ ఉండిపోతాయి అట్లా. ఇంకా దాంట్లోకి వేరే వాటిని రానివ్వవు. ఇంకా ఇప్పుడు మన దగ్గరికి ఈ దీంట్లోకి వచ్చే లొటినో పేరు వచ్చేసి అదో అక్కడ మేట్ అవుతుంది చూడండి, ఆ పేరు. మేటింగ్కి ముందే బాక్స్ని సెలెక్ట్ చేసుకుంటాయి అన్నట్టు, పాట్ని సెలెక్ట్ చేసుకుంటాయి. మేల్ వచ్చి సెలెక్ట్ చేసుకుని అంతా ఓకే ఉంది అని అనుకుంటేనే మేటింగ్ చేస్తాయి. నాకు తెలిసి అవి వేరే పాట్ ఎక్కడో సెలెక్ట్ చేసుకొని ఉంటాయి. మళ్ళీ ఇంకా ఫీడ్ చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. ఫీడింగ్ అయిపోయినాక బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ మదర్ని తీసుకెళ్తే మదర్ కూడా మంచిగా ఫీడ్ చేస్తుంది. అయిపోయిందా? దా నువ్వు ఇక్కడ ఉండు, నువ్వురా ఇక్కడ నుంచి ఫీడ్ చేయి. ఏమైంది? అదే చేస్తా. ఇట్లా ఇట్లా చేయి మీద నిల్చో. ఇట్లా చేసేసుకోండి, ఫ్రీ ఉంటుంది. ఇద్దరు చేస్తారా? చేయరా? దీనికే కొంచెం ఇక్కడ డ్యామేజ్ అయింది నోస్ దగ్గర, కానీ పర్లేదు, ఫీడింగ్ ఇస్తుంది కదా, సెట్ అయిపోతుంది. బర్డ్స్ చాలా తొందర సెట్ అయిపోతాయండి మనం కరెక్ట్గా చూసుకుంటే. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఎవరు రారు, నేను ఉన్నా కదా, నువ్వు ఫీడ్ చేసేసుకో. ఇట్లా టైం టు టైం వచ్చి ఫీడ్ చేసేస్తా. ఇంకా వాటి ఫీడింగ్ అయిపోయిందంటే మళ్ళీ క్లోజ్ చేసేస్తా. ఇంక ఇట్లా చేస్తున్నా. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే చిక్స్ కూడా బయటకు వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ ఆల్ పెద్దగా అయిపోయినాయి. కాలనీలో ఇట్లాంటి గొడవలు కామన్గా అవుతూనే ఉంటాయండి. ఇంకా ఈ కాక్టైల్స్లో తక్కువ, కానీ బడ్జీస్లో అయితే చిక్స్ని, పేరెంట్స్ని, పెద్దవి చిన్నవి అన్నీ కొట్టుకొని చచ్చిపోతాయి. చాలా పెద్ద ఫైట్స్ ఉంటాయి ఇంకా అక్కడైతే. నీ డిస్టర్బెన్స్ ఏందిరా నాకు? అయిపోయిందా?
చాలా సరే, నువ్వు వెళ్ళు. నువ్వు చేస్తావా ఏమన్నా? ఫీడ్ చేస్తావా ఇంకా? సూపర్ కదా అసలు ఇది మాత్రం. నేను ఇట్లా అవుద్దని అసలే అనుకోలేదు, ఇట్లా ఫీడ్ చేస్తుందని కూడా అసలే అనుకోలేదు. హ్యాండ్ ఫీడింగ్కి తీసుకోవాల్సి వస్తుందేమో అనుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ లొటినో చిక్స్ కూడా సేమ్ ఇదే పొజిషన్ వస్తే, అల్బినో చిక్స్ లొటినో చిక్ ఇదే పొజిషన్ వస్తే తీసాను కదా, హ్యాండ్ ఫీడింగ్కి తీసాను. హ్యాండ్ ఫీడింగ్ చేస్తున్నాను ఆల్రెడీ వాటికి. హాయ్ హలో, ఇక్కడ దెబ్బ తాకింది కొంచెం లైట్గా. ఇంక వెళ్ళిపోతాయి కదా. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తా అంటే ఈ పార్ట్ని కొంచెం బర్డ్ లోపలికి వెళ్ళకుండా ఇట్లా పెట్టేస్తుంది. ఇక ఇట్లా పెట్టేస్తున్నా. ఇక్కడ ఒక గ్యాప్ ఉంటుంది, ఇక్కడ వెనకాల ఒక గ్యాప్ ఉంటుంది, వెనకాల కూడా కొంచెం గ్యాప్. ఇట్లా పెట్టేస్తే ఇంకా బర్డ్స్ వేరే వెళ్ళట్లేదు, ప్రాబ్లం ఉండట్లేదు. పద మనం బయటికి వెళ్ళిపోదాం, పద దా బయటికి వెళ్ళిపోదాం పద. ఇంకా చాలు ఇంకా. Okay okay okay, bye bye bye. <laughs>